హాయ్ అందరికీ, welcome to my channel Prakjanya Pranu అండి. ఇవన్నీ వారం రోజులకు సరిపడా కూరగాయలండి. నాకైతే వన్ వీక్ వస్తే కంపల్సరీ వస్తాయి. సో ఈ వన్ వీక్ ఎందుకు తెచ్చుకున్నానంటే ఈరోజు సాటర్డే కదా, మార్కెట్ అయితే జరిగింది కింద, అందుకనే మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే ఇక చూడండి, ఘాటు ఘాటుగా ఉండే పచ్చిమిర్చిలే అండి. సో ఇవి నేను టూ కేజెస్ తీసుకున్నాను. ఈ టూ కేజెస్ తీసుకోవడానికి కూడా కారణం ఉందండి. మండే రోజు మా మామయ్య గారిది అదే చనిపోయిన రోజు చనిపోయిన రోజు కాబట్టి చనిపోయిన రోజు కాబట్టి సో అప్పాలు అవి ఇవి చేస్తూ ఉంటాం కదా, పిండి వంటలు. సో ముద్ద గారెలు అవి ఇవి చేసుకోవడానికి అయితే పచ్చిమిర్చి అవసరం అని టూ కేజెస్ తీసుకున్నాను పచ్చిమిర్చి. అలాగే కాకరకాయ హెల్త్కి చాలా మంచిది కదా. సో షుగర్ పేషెంట్స్ ఉన్నా కానీ ఎవరికైనా కానీ కాకరకాయ చాలా మంచిది. సో కాకరకాయ అయితే వీక్లీ వన్స్ ఖచ్చితంగా ఉంటుంది కాకరకాయ. నెక్స్ట్ ఇది వచ్చేసి గోకరకాయ అండి, గోరుచిక్కుడుకాయ. సో ఫైబర్ ఫుడ్ ఇంట్లో ఖచ్చితంగా ఇది కూడా వీక్లీ వన్స్ ఖచ్చితంగా ఉంటుంది. ఇది వచ్చేసి గోకరకాయ, వచ్చేసి కాకరకాయ అన్నీ ఇట్లా ప్యాక్ చేసి ఇస్తారు కదా సాటర్డే మార్కెట్లో. సో ఇలానే తీసుకొచ్చి ఇట్లానే పెట్టేసినాను. ఇప్పుడు ఇవన్నీ ఫ్రిడ్జ్లో సర్దేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆకుకూరలు అయితే తీసుకున్నాను. సో ఇప్పుడే మండే అని చెప్పేసి తీసి పెట్టేసుకున్నాను పాలకూర. ఇవి చూడండి, ఇది వచ్చేసి పాలకూర. నెక్స్ట్ చిన్న చిన్న బీరకాయలు మంచిగా అనిపిస్తాయి, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఇట్లా చిన్న చిన్న బీరకాయలు తీసుకుంటే మంచిగా ఉంటుంది కూరగాయలలో. సో ఇవి ఒక వన్ కేజీ తీసుకున్నాను బీరకాయలు కూరగాయలు. నెక్స్ట్ వచ్చేసి ఇది పుదీనా అండి, పుదీనా ఇంకా కొత్తిమీర. సో దేంట్లోనైనా నాన్ వెజ్లోకి పుదీనా ఇంకా కొత్తిమీర వాడుతూ ఉంటాం కదా. సో పుదీనా ఇంకా కొత్తిమీర ఫ్రెష్గా బా ఇంకా అప్పుడు ఇంకా బాగుండేయండి. కొంచెం మళ్ళీపోయినట్టయినా కానీ ఇంకా ఫ్రెష్గానే ఉంది. అలాగే ఇక కరివేపాకు కూడా కొనుక్కొచ్చుకోవాలి బయటనే. ఇది వచ్చేసి ఆకుకూర కరివేపాకు. ఇది వచ్చేసి చిన్న ఆకుల తోటకూర అండి, తోటకూర కూడా ఉంది. అలాగే సాంబార్ చేసుకోవడానికి అయితే సోరకాయలు తీసుకొచ్చుకున్నాను, రెండు సోరకాయలు తెచ్చుకున్నాను సాంబార్ చేసి చేసుకోవడానికి. అలాగే ఈ మునక్కాయలు కూడా తెచ్చుకున్నాను సాంబార్లో వేసుకోవడానికి, పప్పులో మంచిగా ఉంటుంది కదా. వీక్లీ ట్వైస్ చేస్తాను సాంబారు. ఇది బీరకాయ. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి దొడ్డు మిర్చీలు అండి, లావు మిర్చీలు, కర్రీ మిర్చి అంటారు. అలాగే మిర్చి బజ్జీలు స్నాక్స్ చేసుకోవడానికి ఈ మిర్చీలు వేడివేడిగా మిర్చీలు వేసుకోవడానికి, ఎందుకంటే వర్షాకాలం కదా, వర్షం కొట్టినప్పుడు అట్లా మిర్చీలు వేసుకోవడానికి ఇవైతే దొడ్డు మిర్చీలు తెచ్చుకున్నాను కొన్ని.
నెక్స్ట్ ఇవి వచ్చేసి వంకాయలు అండి. వంకాయలు కూడా ఒక టూ కేజెస్ తీసుకున్నాను, ఎందుకంటే మండే రోజు ఇట్లా మా మామయ్య ఉంది కదా, సో వెజ్ కర్రీ కూడా చేద్దామని చెప్పేసి ఒక టూ కేజెస్ తీసుకున్నాను వంకాయ. నెక్స్ట్ టమాటోస్ అండి, చిన్న చిన్న టమాటోస్ తీసుకున్నాను. మన టమాటా అంటారు, బాగున్నాయి టమాటాస్. ఒక టూ కేజెస్ ఇవి తీసుకున్నాను. ఇక నెక్స్ట్ పొటాటో తీసుకున్నాను. ఆలుగడ్డ ఆలుగడ్డ వంకాయ కర్రీ కాంబినేషన్ అయితే అందుకే ఆలుగడ్డలు వంకాయలు అయితే ఎవ్రీ వీక్ తెచ్చుకుంటాను. వీక్లీ వన్స్ వంకాయ ఆలుగడ్డ కర్రీ అయితే కంపల్సరీ ఉంటుంది మా ఇంట్లో. అలాగే డైలీ మార్నింగ్ మా అత్తమ్మ మా హస్బెండ్ అయితే లెమన్ వాటర్ తాగుతారు కాబట్టి వాళ్ళ కోసం అయితే లెమన్స్ తీసుకున్నాను. అలాగే నాన్ వెజ్లోకి, పులిహోర అన్నంలోకి, మా పాప బాక్స్లోకి లెమన్స్ అవసరం. సో వన్ వీక్ సరిపడా వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇవి వచ్చేసి అల్లం వెల్లిపాయలండి. అల్లం ఎల్లిగడ్డలు తీసుకున్నాను, ఎందునే ఎంచుకుంటాను. ఇవైతే పొట్టు తీసి పెట్టుకోవాలి. సో అల్లం ఎల్లిగడ్డ అయితే తీసుకున్నాను. ఇవన్నీ సామాన్తో పాటు ఆడవాళ్ళు షాపింగ్కి వెళ్తే అక్కడ బండి కనబడితే ఇవైతే తీసుకున్నాను చూడండి. తిలకం బొట్లు ఏదైతే ఇట్లా తిలకం బొట్టు, రెగ్యులర్ వేర్ తిలకం బొట్టు పెట్టుకోవడానికి, అలాగే నెయిల్ పాలిష్ పెట్టుకోవడానికి, ఇది ఒక చిన్న హెయిర్ బ్యాండ్, ఇవైతే తీసుకున్నాను. మా సామాను వారానికి సామాన్ అయితే ఇవైతే తీసుకున్నాను. మీకు కనుక ఈ కూరగాయలు, ఈ వీడియో ఇవన్నీ నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. Bye. Okay.